రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు tirupati జిల్లాలో ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ను నిర్వహించి విజయవంతం చేయాలని డి ఆర్ ఓ నరసింహులు తెలిపారు. శనివారం ఉదయం స్థానిక కలెక్టరేట్ ఆవరణంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా కార్యాలయ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా గత పది సంవత్సరాల నుండి గ్రామీణ ప్రాంతాలలో ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఏర్పాటు చేసుకోవడం, మురుగు కాలువలు శుభ్రపరచుకోవడం, ప్రతి పల్లె పట్టణంలో క్లీన్ అండ్ గ్రీన్ పాటించడం జరుగుతోందన్నారు. దీనివల్ల చాలా వరకు వ్యాధులు రావడం తగ్గిందన్నారు. ప్రతి మూడవ శనివారం పల్లెలు, పట్టణాలు, కార్యాలయాలు, పరిసరాలు శుభ్రపరచుకోవాలని తెలిపారు. జిల్లాలో ప్రతి శాఖకు ఒక నోడల్ అధికారిని నియమించడం జరిగిందని, ఈ రోజు మన పరిసరాలను, కార్యాలయాలను ప్రతి ఉద్యోగి వారి కార్యాలయంలోని టేబుల్, ఫైల్స్, ఎలక్ట్రానిక్ వేస్ట్ వంటి వాటిని శుభ్రపరచుకోవాలన్నారు. కార్యాలయాలలో చెత్తను వేటుకు డస్ట్బిన్ ఉపయోగించుకోవాలని, మనం ఎంత శుభ్రంగా ఉంటామో మన పరిసరాలు అంతే శుభ్రంగా ఉంచుకోవాలని, అది అలవాటుగా మార్చుకోవాలని తెలిపారు. అనంతరం ప్రతిరోజు పరిసరాల పరిశుభ్రత కొరకు సమయం కేటాయిస్తానని స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేసి కార్యాలయ ఆవరణంలో ఉన్న పిచ్చి మొక్కలను, చెత్తను సిబ్బందితో కలిసి శుభ్రపరిచారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ సిబ్బంది, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఏర్పాటు చేసుకోవడం, డ్రైన్స్ అన్ని క్లీన్ చేసుకోవడం, ప్రతి పట్టణంలోనూ పల్లెల్లోనూ అన్ని చోట్ల ఈ క్లీన్ అండ్ గ్రీన్ అనేటువంటిది పాటిస్తూ ఉండటం జరుగుతుంది. దీనివల్ల మనకు చాలా వరకు అంటే ఈ డిసీజెస్ రావడం అనేది చాలా వరకు తగ్గిపోయాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మూడవ శనివారం, ప్రతి నెల మూడవ శనివారం అన్ని చోట్ల పట్టణాల్లో, గ్రామాల్లో, అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రైవేటు సంస్థల్లో అన్ని చోట్ల కూడా మనము ఈ స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ అందరూ ప్రతిజ్ఞ చేయడం, అలాగే మన పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడం అనేటువంటిది చేయాలి. డిపార్ట్మెంట్లకు ఒక్కొక్క డిపార్ట్మెంట్కి జిల్లాలో ఒక నోడల్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేయడం జరిగింది.